హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా సునాయన మా ఆవులకైతే కర్రలు అయితే వేస్తున్నాము. చూడండి, ఇక్కడ ముందు కూడా ఉన్నది. మా సునాయన తెల్ల పొద్దు పొద్దున్నే వేసుకొచ్చాడు. నన్ను నన్ను పొమ్మని చెప్పినాడు, కానీ నేను కొన్ని పరిస్థితుల్లో పోయే పోయలేకపోయాను. చూడండి మొక్కజొన్నలు, ఈ మొక్కజొన్నలు అయితే ఈ పొలంలో అయితే వేస్తాము. మనకి మొత్తం ఇప్పుడైతే మడకైతే దున్నాం రండి, ఏ విధంగా దున్నుతాము. మా పెద్ద చూడండి ఏ విధంగా అయితే దున్నుతున్నాడు. దీంట్లో చాలా ఎరువు కూడా అయితే వేసుకున్నాము, పేడ ఎరువు. ఆవులు ఈ చేనులో ఎక్కువగా కట్టేసి మేత ఉన్నప్పుడు బాగా అయితే మేపి పేడకలు అయితే వేసాము. చూడండి మా పెద్ద చూడండి ఏ విధంగా అయితే కాడెద్దులను తోడుకుంటూ ఏ విధంగా అయితే వస్తున్నాడు. ఈయన చూస్తుంటేనే నాకే చాలా ఆనందంగా అయితే ఉంది. నేను ఎప్పుడు తోలేదు ఇట్లా, కానీ ఇట్లా
తోలు తోలు బాయ్
చూడండి మా పెద్ద నాకు మడక తోలిచ్చేదానికి. హై
తోలు పద ఏ
హై హై
బాయ్ కాపుకో బాయ్
హై
కాపుకోరా.
హై
సరే దానికి కానీ ఏడద్దు గడ్డ
ట్ర్రి ట్ర్రి హై ట్ర్రి హై
లేకపోతే మడక మీద పెట్టింది కదా. ఏయ్
హై ఆ పెదియా హై ఓ పెదియా ఓ
ఎదురు తీసుకుని మళ్ళీ ఐదు నూరులు వాళ్ళని మాట్లాడితే మళ్ళీ ఇరవై చేస్తా. ఏ దున్నేసు నున్న దున్నేసు నున్న దున్నేస్తుంది చూడా.
యా
ఉండు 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 మీరు కావాలంటే
పానలేరా ఓ బా ఓ ఓ ఎట్ట పెదియా
అటు పెట్టేసి నున్నగా
నువ్వే పడేస్తా బాగానే తెలియదు. పెద్ద వీటికి పేర్లు పెట్టినావా? మా ఎన్నంత తొక్కేసప్ప. సరే ఫ్రెండ్స్, మా ఎద్దులకైతే మా పెద్ద పేర్లు పెట్టాడు. దీని పేరు అయితే రాముడు, దీని పేరు అయితే భీముడు. చూడండి ఏ విధంగా అయితే వస్తున్నాయో. మా తాత మా పెద్ద కూడా చూస్తుంటే అసలు మడక పట్టుకుంటే అవంతకు అవే సగ్గా అయితే వెళ్ళిపోతాయి. చో ట్రిర్రి అని చెప్పే పనే లేదు. చో అంటే సగ్గా, చో అంటే సగ్గా బొమ్మని, ట్రిర్రి అంటే తిరగతా. ఇట్లా చూడండి ఇప్పుడు ట్రిర్రి అంటాడు. మా పెద్ద సాయంత్రం ఏమో మేత ఏమో వేయలేదు. మా రాముడికి భీముడికి చాలా ఆకలిగా అయితే ఉన్నది. అందుకనే చూడండి ఏ విధంగా వెళ్తున్నాయో. చెప్పేది రాముడు భీముడికి చెప్పు.
గడ్డ
మనకి గింజలు ఎప్పుడు వేసుకోవాలంటే మనకి తేమ అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనం గింజ గింజలు వేసుకోవాలి. ఎక్కువగా తేమ ఉన్నప్పుడు అయితే మనకి గింజలు అయితే చచ్చిపోయే పరిస్థితి అయితే ఉన్నది.
లే బతుకోండి రా ముగ్గురు.
రాముడికి భీముడికి రాత్రి అయితే మంచిగా మా తాత మా పెద్ద ఫీడ్ అయితే పెడతాడు.
అయ్యి
అందుకని చూడండి ఇప్పుడు ట్రిర్రి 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 అంటే తిరుగుతాయి. చూడండి ఏ విధంగా అయితే మా ఇది మామూలుగా ఇది కాలువ, నీళ్ళు వచ్చేదానికి కాలువ. ఈ కాలువ ద్వారా నీళ్ళు అయితే కడతాము. ఇప్పుడు ట్రిర్రి అంటే ఇప్పుడు తిరుగుతాను చూడండి, రాముడు భీముడు తిరగండా అని చెప్తాడు ఆయన. దానికి వాటికి ఏదో విధంగా ఒకలాగా చెప్తాడనమాట. చూడండి మా పెద్ద పట్టుకుంటానంటే మడక ఏ విధంగా తగ్గ స్ట్రైట్గా అయితే వెళ్తాయి, ఎటువంటి పరిస్థితుల్లో పక్క అయితే బావు. కానీ వాళ్ళ కోడాల్లో అందరూ చూసినప్పుడు అంతా ఆయనకి ట్రీసు అని చెప్తూ ఉంటారు, కానీ సగ్గనే పోతాయి. మీరు ఎప్పుడైనా కూడా మీ విలేజ్లో ఈ విధంగా మొక్కజొన్నలు వేసినప్పుడు తేమ ఎరువులు అంతా సరిపోయే విధంగా కర్రలు వేసుకున్నట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం THATA MANAVADU YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే విధంగా సపోర్ట్ చేయండి. చూడండి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. ఇప్పుడు రాముడు భీముడు ట్రి తిరగండి అంటాడు చూడండి మా పెద్దయ్య. ఆనందం లేదు కాబట్టి ఇప్పుడైతే నేను ముందేను మా సనాయం చేత వేపిస్తున్నాను. మాట్లాడుతున్నాను ఏమన్నా.
చెప్పు, ఏం మాట్లాడేది? ఎరువు ఈ విధంగా వేసుకోవాలి. చల్లేసినామంటే
మరి కొద్ది రోజుల్లో మా సనాయంతో కొత్త బిజినెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. అది ఒక స్టార్టప్ కంపెనీ లాగా మీరే ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాము.
మరి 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 కోరుకుంటున్నాను.
ఒత్తిడి చేసుకోమని చెప్తున్నాము. ఎక్కువగా వచ్చి మనము మడవలు కట్టినప్పుడు తెగిపోయే పరిస్థితి అయితే ఉంది. గింజలు వేస్ట్ అవుతాయి, అప్పుడు కర్రలు కూడా వేస్ట్ అవుతాయి.
అదే దుక్కి అదునుగా దున్నుకోవాలి. ఇలా పంట చేయాలంటే దుక్కి అదునుగా దున్నుకొని ఈ విధంగా ఈ విధంగా మొక్కజొన్నలో వేసుకోవాలి.
అదునుగా అయితే గింజలు అయితే వేసుకోవాలి. ఒత్తుగా అయినా మనకి కర్రలు ఎక్కువగా వచ్చేసి మనం మడవలు కట్టినప్పుడు కన్నా కర్రలు దిగిపోయి గింజలు మనకి వేస్ట్ అవుతాయి. మనము ముందుగా వేసుకోవడానికి కర్రలు వేసుకోవడానికి ముందుగా కొసువు ఉన్నప్పుడు ఒకసారిగా చిన్న మడకలతో దున్నుకున్న తర్వాత కొన్ని రోజులు ఉండి కొన్ని రోజులు ఉంచి ఆ తర్వాత అయితే మనము రోటర్ వేసుకో బీటర్ రోటరా బీటరా వేసుకోవాలి. రోటరా బీటరా వేసుకోవడం వల్ల మొత్తం కుసువు అంతా కట్లు గిట్లు అంతా బాగా నలిగిపోయి మనకి ఎక్కువగా పొలానికి సారం అయితే అప్పుడు పైకి అయితే వస్తుంది. మీరు కూడా ఇదే విధంగా విలేజ్లో ఉన్నప్పుడు మీరు బోర్ల దగ్గర గన ఈ విధంగా వ్యవసాయం మామూలుగా ఈ ఎరువు వేస్తారు, కానీ మా సినాయన ఎందుకు వల్ల ఆవులు కూడా పేడ గానీ వేసాయి కాబట్టి సరిపోతుంది ఈ ఎరువు అని చెప్పేసి ఫర్టిలైజర్స్ కూడా ఉపయోగించి అదేవిధంగా గింజలు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఈ కర్రలు కూడా చాలా భయంకరంగా వస్తాయి అనుకుంటున్నాను. ఇదిగో చూడండి, అదేవిధంగా మనము ఫారం కసువు కూడా వేసుకున్నాము. ఈ ఫారం కసువు అదే విధంగా మనకి చెట్లు గెనాల్లో ఈ టెంకాయ చెట్లు, మామిడి చెట్లు అలా పెట్టుకున్నాము. అదే విధంగా మనకి చూడండి బైరోడ్లు. ఈ బైరోడ్లు మనం చల్లినప్పటి నుంచి ఇంతవరకు మనము నీళ్ళు అయితే కట్టడం అయితే జరగలేదు. ఇవి వేసినప్పటి నుంచి ఏదో విధంగా కొంచెం నీరైతే చల్లాము, అందువల్ల మనకి పంట అయితే కూడా బాగా అయితే అయిపోయింది. ఇంకా కొద్ది రోజుల్లో ఒక పది ఇరవై రోజుల్లో మనం పంట అయితే చేతికొచ్చే అవకాశం అయితే ఉంది. ముందుసారి అయితే ఒక రెండు మూటలు అయితే దిగుబడి అయితే వచ్చింది. ఈసారి మూడు నుంచి నాలుగు మూటలు కూడా మనకి దిగుబడి వస్తుంది అనుకుంటున్నాను. చూడండి మా పెద్దయ్య రాముడు భీముని ఏ విధంగా అయితే తోలుతున్నాడు. అవి చాలా మా పెద్దయ్యతో చాలా స్నేహంగా అయితే ఉంటాయి. పెద్దయ్య కొట్టద్దు, ఏ పొద్దున్న కుమ్ములతో కుమ్మేహాను అని చెప్తాను నేను కూడా.